ఛత్తీస్గఢ్లోని సుక్మా జిల్లాలో టూరిజం ఇటీవల జోరందుకుంది. ఇక్కడి టూరిజంలో వెదురుతో తయారు చేసిన తెప్పల్లో విహారాలు చేయడం ఒక ప్రత్యేక ఆకర్షణగా మారింది. కాగా వెదురును గ్రీన్ ఎకనామీకి ప్రతీకగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం భావిస్తోంది. అంతేకాదు, గ్రామీణ మహిళల సాధికారతలో భాగంగా వెదురుతో తయారు చేసిన తెప్పలకు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం భారీ ఎత్తున ప్రోత్సాహకాలు ఇస్తోంది.
సుక్మా ఛత్తీస్గఢ్లోని ఒక జిల్లా. ఇటీవల సుక్మా జిల్లాలో పర్యాటకం జోరందుకుంది. ఇందులో భాగంగా తాజాగా వెదురు తెప్పలు ప్రవేశించాయి. వెదురు తెప్పలంటే 100కి 100% పర్యావరణ హితమే. సుక్మా ప్రాంతానికి వచ్చే పర్యాటకులు ఇప్పుడు వెదురు తెప్పల్లో తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నారు. వెదురు తెప్పల్లో విహారాలు చేస్తూ ఆహా ఏమి హాయిలే అలా అంటూ పాటలు పాడుకుంటున్నారు. ఇటీవలి కాలంలో ఛత్తీస్గఢ్ ప్రభుత్వ పర్యాటకంపై ప్రత్యేక దృష్టి పెట్టింది. ఈ సందర్భంగా ఎకో టూరిజాన్ని అభివృద్ధి చేయాలని భావించింది. ఇందులో భాగంగా వెదురుతో చేసిన తెప్పలను రంగంలోకి దించింది. కాగా వెదురును గ్రీన్ ఎకనామీకి ప్రతీకగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం భావిస్తుంది. అంతేకాదు, గ్రామీణ మహిళల సాధికారతలో భాగంగా వెదురు తయారు చేసిన తెప్పలకు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం భారీ ఎత్తున ప్రోత్సాహకాలు ఇస్తుంది. అలాగే సదరు ఎకో టూరిజం డెవలప్ చేసి అలా వచ్చిన సొమ్మును గ్రామీణ మహిళల అభ్యున్నతి కోసం ఉపయోగించాలనేది ఛత్తీస్గఢ్ ప్రభుత్వ సంకల్పంగా కనిపిస్తోంది. అంతేకాదు, ఎకో టూరిజం ద్వారా గ్రామీణ ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవుతోందని కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం భావిస్తోంది. ఈ సందర్భంగా వెదురు ఉత్పత్తులను మార్కెటింగ్ చేసుకోవడంలో భాగంగా గ్రామీణ యువతకు ట్రైనింగ్ ఇవ్వాలన్నది సర్కార్ ఆశగా కనిపిస్తోంది. గ్రామీణ మహిళల సాధికారత కోసం వెదురును ఉపయోగిస్తోంది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం. వెదురును గతంలో ఎవరూ పట్టించుకునేవారు కాదు. వెదురు పట్ల ఒక నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించేవారు. అయితే వెదురు పట్ల ప్రజల ఆలోచన ధోరణిలో ఇటీవలి కాలంలో బాగా మార్పు వచ్చింది. ఈ నేపథ్యంలో వెదురును మహిళల జీవితనోపాధికి ఉపయోగించాలన్న ఆలోచన ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే వెదురు తెప్పలు సుక్మా పర్యాటకంలోకి ఎంట్రీ ఇచ్చాయి. ఏమైనా వెదురు తెప్పల్లో ప్రయాణం చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు పర్యాటకులు.